안녕 <목소리나> <목소리나> నా పేరు తేజేష్ కుమార్ రెడ్డి నాయుడు అనంతపూర్ పార్లమెంట్ ప్రెసిడెంట్ రాయలసీమ బలజ సోదరులు అందరికీ నమస్కారాలు మీడియా మిత్రులకు నమస్కారాలు మేము రెండవ తేదీ నవంబర్ గుత్తినోడు చలమారెడ్డి ఫంక్షన్ రాయలసీమ ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేశాము దీనికి ప్రతి ఒక్క బలిత సోదరుడు హాజరై ఈ సభని జయప్రదంగా చేయాలని చిన్న కోరిక దీనికి ముఖ్య అతిథులు మన తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎస్ శ్రీనివాస్ గారు మరియు ముఖ్య నేతలు అనంతపురం జిల్లాలో ఉండే నేతలు అందరూ హాజరవుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క బలిత మిత్రునికి ఈ యొక్క సభకు హాజరై మమ్మల్ని జయప్రదంగా చేయాలని కోరిక దీనితో పాటు ఒక బైక్ ర్యాలీ నవంబర్ రెండవ తేదీ పొద్దున తొమ్మ తొమ్మిది గంటలకు తెల్లవారుజామున మల్లారోడ్ కరెంట్ ఆఫీస్ నుంచి నడివ శ్రీకృష్ణదేవరాయల దేవరాయల కాడ పాలాభిషేకం పూలాభిషేకం చేసుకొని పవర్ క్లాత్ ద్వారా సప్తగిరి శ్రీకంఠం గుద్ది రోడ్ నుంచి ద్వారకా చెల్మారెడ్డి వర్షనాలు వద్దకు వస్తున్నాం దీనికి అంతా ఐదు వందల తో పాటు వస్తున్నాం ముఖ్యంగా మనం చూపియాల్సింది ఐక్యమత్యత ఈ ఐక్యమత్యత చూపించి మనకు రావాల్సిన రిజర్వేషన్ గాని ఫైవ్ పర్సెంట్ ఇది అడగడానికి ఇంకో విషయం లాస్ట్ విషయం ఏంటంటే అధికారంగా మన శ్రీకృష్ణ శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి జయంతి కానీ వర్ధంతి కార్యక్రమం మన గవర్నమెంట్ నుంచి చేయాలని కోరిక నమస్కారం రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం గుద్ది రోడ్డు జలమాన్ ఈ పలిజ విషదేవరాయలు వారి వార్స మేమందరము యాభై సంవత్సరాల యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సభలు విత్తి రోడ్ లో చూ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది ఈ ఉదయం తొమ్మిది గంటలకు ముందుగా బైక్ ర్యాలీతో బీటీసీ దగ్గర ఉన్నటువంటి వారికి పాలాభిషేకము ఆ తర్వాత బైక్ ర్యాలీ సప్తగిరి శ్రీకంఠట్టు అక్కడ నుండి చలమారెడ్డి బంగారం దిగుర వరకు వైక్ ర్యాలీతో జరగబడము ఆ తర్వాత అది నుండి మా మధ్య వారి మీటింగ్ అక్కడ ప్రారంభమై అక్కడ ప్రతి ఒక్క వ్యక్తులు కూడా అందరూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం నమస్కారం రాయలసీమ మనిజ్ కాపునాడు సభను మన జిల్లాలో వరిజలందరూ కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఇక్కడ ముఖ్య అతిథులుగా ఆర్ఎం శ్రీనివాసులు తిరుపతి ఎమ్మెల్యే గారు అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు గల్లా సుబ్రహ్మణ్యం గారు అదేవిధంగా అనంతపూర్ ఔడా చైర్మన్ డిసి వరుణ్ గారు భవానీ రవికుమార్ గారు జయల్ మురళి గారు ముఖ్య ఆదన గారు అందరూ కులసులు అందరూ కూడా ఈ సమావేశం ఘనంగా జరుపుకుంటూ ఈ స్వర్ణోత్సవం సభకు ప్రతి తులసులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారము నా పేరు పూల పాండురంగయ్య రాయలసీమ బల్లిజా కాపునాడు రాయలసీమ అధ్యక్షులుగా నేను చేస్తున్నాను ఈ రోజు రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం అందులో భాగంగా బల్లారేడు పౌరాఫీస్ కార్ నుంచి బైక్ ర్యాలీ జరుగుతుంది బైక్ ర్యాలీలో దాదాపుగా ఐదు వందల బైక్ ర్యాలీ చేస్తున్నాం మధ్యలో యువత అంతా కలిసి చేస్తున్నారు దాంట్లో భాగంగా ఆర్టీ శ్రీనివాస గారు అనంత తిరుపతి ఎమ్మెల్యే గారు వస్తున్నారు తిరుపతి ఎమ్మెల్యే గారు తర్వాత ఆర్జా రామకృష్ణ గారు రా జాతీయ అధ్యక్షులు కాల్లా సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమానికి హాజరవుతారు ఈ జరబోయే రేపు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దాని ఎంపీ దానిలో మాకు రిజర్వేషన్ కూడా ఇవ్వ రాయలసీమ ఒకటి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం దాంట్లో భాగంగా ఈడబ్ల్యూఎస్ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలనేసి మాకు ఖచ్చితంగా దాన్ని డిమాండ్ చేస్తున్నాం అందులో భాగంగా కృష్ణదేవరాయలు జయంతి ఉత్సవాలు కూడా అధికారికంగా చేయాలనేసి మేము కోరుకుంటూ